చందు నేను బయటికి వెళ్తున్నాము డ్రై ఫ్రూట్స్ కొనడానికి. చందుకి డ్రై ఫ్రూట్స్ కావాలంట. సో ఇద్దరం కలిసి వనస్థలిపురం సైడ్ వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి ఏమేమి డ్రై ఫ్రూట్స్ కావాలో చూసుకొని కొనుక్కుంటా అన్నాడు.
అక్క గోపికమ్మ కొండ తెచ్చుకోమంటే
వెళ్దామా? అది కుండ కోసం నన్ను తిప్పిందండి అసలు.
బోనాల కొండ తీసుకొచ్చిన అక్క నువ్వు.
అవి అవే ఉన్నాయి, ఇంకా లేవు. దానికి ఎట్లాగైనా కుండ కావాలి.
ఆనందా సరే వైరల్ దేవుని ఇటు చూడు ఒకసారి ఇటు రా. ఇటు రా మమ్మీ.
అదేమంటుంది తెలుసా? నా నాకు తెలీదు, నాకైతే ఇవాళ కుండ కావాలి.
నేనేమన్నా
నువ్వు ఎక్కడన్నా తిప్పు, నువ్వు ఎక్కడన్నా తీసుకే
అమ్మవారు కూడా
పోలేరమ్మా.
యాక్చువల్గా దీనికి వైట్ అయితే బాగుండేది, ఇంకా ఇట్లా డిజైన్ ఇట్లా పోతుంది.
అవును, ఇప్పుడు ఒక పెయింట్ వైట్ది ఫ్యాన్సీ షాప్లో దొరుకుతుంది, వైట్ పెయింట్.
ఏంది
అది వచ్చి
ఇప్పుడు వేసేంత టైం లేదు కానీ ఏది వేయకుండా కానీ దీనిపైన నువ్వు కాటన్ పెట్టుకోవాలి. కాటన్ బేసిక్గా వీళ్ళు వైట్ వేసారు.
ఆ.
లేదు ఇద్దరు దిక్కు మళ్ళీ పట్టుకుంటే అంటే దొద్దు నాన్న.
అది ఏంటి తెలుసా నాకు
ఇగో అన అనన్ మాట మా ఇంటి చేయను.
అసలు ఇప్పుడు కాదు, మొన్నటి నుంచి నాకు టార్గెట్ అనమాట. నువ్వేమన్నా చేయి, నాకైతే కుండ కావాలి. నువ్వు ఎక్కడ తిప్పుతావో నాకు తెలీదు.
ఇప్పుడే చెప్తుంది పార్ ఇప్పుడే చెప్తుంది పారణ వేసుకోవాలంట, ఐదు గంటలకు లేవాలంట.
ఉమ్. ఉమ్.
అసలు ఏ స్కూల్లో రెడీ అవ్వమన్నారంట, వాడి నమలికలు పొడుగ్గా పెట్టుకుపోయిందట. అసలు మామూలు కాదు అసలు. వాళ్ళ అమ్మనైతే పొరుతూ ముగిస్తుంది.
అసలు నన్ను మూ- మొన్నటి నుంచి అ-
యోధ యోధ ఏమంటది, నువ్వు ఎలాగో ఒక డ్యాన్స్ అంటే చేయొచ్చుగా, ఒకటి లేదు నిలబడుతుందంట. ఏంటి ఆ డ్రెస్ డ్యాన్స్ నా వల్ల కాదంటుంది. ఇక్కడ నుండే ఎగురుతుంది, గెంతులు వేస్తుంది.
అత్త నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకైతే కుండ కావాలి. నువ్వు ఎక్కడ తిప్పుతావో నాకు తెలియదు, నాకైతే కుండ కావాలి అని బండి మీద మొత్తం తిప్పించి చూడండి ఎట్లేస్తుందో డ్యాన్స్.
అదే కదా అదో ఇప్పుడే డ్యాన్స్ ఎంత బాగా వేస్తుందో అసలు. డ్యాన్స్ అయితే అదరగొట్టుద్దక్క.
ఏ ఆ జుట్టు ఏంటి భయం అవుతుంది. ఇప్పుడైతే మేము డ్రై ఫ్రూట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము షాప్కి. ఓకే,
ఎక్కడికి పనామా షాపు
పనామా. ఈ షాప్ పేరేంటండి? ఆ?
అక్కడ ఉంది కదా, అన్నీ ఉంటాయి ఇక్కడ. లేదు అక్కడ డ్రై మ్యాంగో కూడా ఉంది అక్క.
ఆ, అన్నీ ఉంటాయి. డ్రై మ్యాంగో ఉంటాయి, డ్రై ఉసిరి ఉంటుంది, డ్రై ఇవి ఇవి ఉంటాయి, ఆల్బుక్రా ఉంటాయా, అవి ఉంటాయి, అన్నీ ఉంటాయి మొత్తం ఇక్కడ.
ఇప్పుడు ఏమేం కావాలి మనకి? సెల్ఫీ పెట్టుకోండి, ఏమేం కావాలి చెప్పు.
ఇప్పుడు నీకు నీకా బాదం, పిస్తా, జీడిపప్పు, అంజూర్, పావు పావు ఇవ్వండి, కిస్మిస్.
నువ్వులు, తెల్ల నువ్వులు హాఫ్ కేజీ.
చూడు ఎన్ని
ఖర్చు దీని డ్రై ఫ్రూట్స్ ఇవి చూపించక ఎన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఖర్జూరం చూడు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇక్కడ రాసింది చూడు ఇక్కడ. ఇదేంటి
Dry fruits cashews one K G అంటే ఇండియా అట్లా ఏరియా పేరేం లేదు, వెరైటీస్ ఉన్నాయి. ఇది డ్రై ఫ్రూట్ లడ్డు, ఇట్లా చేసుకొని తినాలి.
ఇక్కడ కేజీ ఇంత అని ఉంది.
హాఫ్ కేజీ
ఖర్జూరంలో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఏది బెస్ట్ ఇది దీంట్లో?
ఇక్కడ నుంచి కొంచెం క్వాలిటీ టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇక్కడ నుంచి క్వాలిటీయా?
సౌదీ డేట్స్ యూనిక్ ఉంటాయి టేస్ట్ కానీ
సౌదీవి టేస్ట్ టేస్ట్ ఉంటాయి, రేట్ ఉంటాయి.
న్యూట్రిషన్ వాల్యూస్ కూడా ఎక్కువ ఉంటుంది madam.
Okay
Protein, fibre.
తినాలని
ఓకే కదా. ఇవి కూడా తీసుకో, ఖర్జూరం కూడా.
మేడం బాదం, పిస్తా ఇంకా అంజీరా.
అంజీరు, తేనె అన్నీ ఉన్నాయి ఇక్కడ. పూల్ మక్కన,
ఇంకా పై
పావు కిలో ఫోర్ హండ్రెడ్ మేడం.
పూల్ మక్కన
ఇవెన్ ఇవి ఎంత అంటే KG?
Twenty two hundred. ఇవి ఏంటంటే కొంచెం క్వాలిటీ బాగుంటాయి సౌదీవి, టేస్ట్ బాగుంటాయి.
దానిలో ఎంత
సో ఇవి కూడా ఉన్నాయి మనకి, స్నాక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మొత్తం. సో షాప్ అయితే చాలా పెద్దగా
బాదం పావు కిలో టూ ఎయిటీ ఉంది.
అక్క అది కూడా అన్నావు కిస్మిస్ ఏదో సంథింగ్.
ఉందండి, అన్నీ ఉన్నాయి ఐటమ్స్. కిస్మిస్ ఇస్తున్నారు,
Best quality.
కిస్మిస్,
సంగీత
ఖర్జూరం లడ్డు.
కొంచెం సైడ్ చెప్పేసి స్నాక్స్ ఐటమ్ కూడా
ఇక్కడ చూడండి ఎన్ని స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి. బఠానీ, గవ్వలు, ఇది పప్పు మూంగ్ దాల్ ఉంటుంది, పప్పు ఉంటుంది కదా అది, దాని మీద ఉంటుంది చూడు.
ఇది చూడు, ఇది
గ్రీన్ మూంగ్ దాల్, పెసలు పెసలు వేయించారు, బఠానీ
బఠానీ తీసుకెళ్ళాను.
బఠానీ సౌండ్లు వస్తాయి.
అనానికి అనానికి
ఇది వచ్చేసి ప్లెయిన్ మూంగ్ దాల్, ఇది వచ్చేసి గ్రీన్ మూంగ్ దాల్. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అసలు ఇందులోనే, అసలు భలే ఉంది.
ఇవాళ మా ఏమేమి తీసుకున్నామో నేను ఇంటికి వెళ్ళాక బ్లాగ్ తీస్తా.
ఓకే.
వీళ్ళది
సో వాంపూస.
నన్ను వీడియో తీయ.
చందు అయితే స్నాక్ ఐటమ్స్ చూస్తున్నాడు, మనన్ కోసం, యోధా కోసం.
ఇవన్నీ తినడానికి
అసలు చూడగానే అసలు భలే అన్నీ ఒకే చోట భలే దొరుకుతున్నాయి, అన్ని తినే ఐటమ్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్. చూడండి బాక్సులు అన్నీ సెలెక్ట్ చేసి పెట్టుకుంటున్నాడు. ఇంక ఇక్కడ రా, ఇగో రాగి, రాగి పూస,
ఇంకేమన్నా ఇంకేమైనా వెరైటీ అక్కడ ఏంటి అక్కడ రాగిదా? ఇది రాగి పూస. నేను ఏమేమి తీసుకున్నానో మనం బ్లాగ్ మా బ్లాగ్లో చేస్తాం.
రాగి పూస, ఇది వామ్ పూస.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు.
ఇంకేమైనా వెరైటీ మిస్ అయ్యా?
స్వీట్ బాగుంటుంది.
ఇంగో ఇక్కడ వడియా ఇక్కడ వడియాలు ఉన్నాయి చూడు. ఇక్కడ పికిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇగో మ్యాంగో, టొమాటో, రెడ్ చిల్లీ, గోంగూర, లెమన్, టామరిండ్ అన్నీ ఉన్నాయి. అసలు ఆల్ వెరైటీస్ దొరుకుతున్నాయండి ఇక్కడ.
కానీ
అసలు వడియాలు నా దగ్గర అయిపోయినాయి, అమ్మ దగ్గర తెప్పియాలి. కావాలంటే ఇక్కడ తీసుకో ఒకటి.
నాకు బియ్యమే ఇష్టం.
బియ్యం అంటే ఇంక ఇవే. ఇవి ఉంటాయి. అసలు ఎన్ని వెరైటీస్ ఆఫ్ వడియాలు ఉన్నాయి చూడండి.
రైస్ అది
రైస్ వడియాలు, ఇగో బియ్యం అప్పడాలు
ఇవ్వక
ఫ్రై అండి. ఇవి చూడండి ఇవన్నీ.
ఫోన్ వస్తుంది, అక్కడ ఫోన్ వస్తుంది.
సో మేమైతే డ్రై ఫ్రూట్ షాప్కి వచ్చాం కదండి. ఇదైతే దీని పేరు Vinayaka dry fruits and cashews అండి, క్యాషూ నట్స్. సో ఇది వచ్చేసి మనకి పనామా నుంచి ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ వస్తుంది మనకి Vinayaka dry fruits and cashews అనమాట. సో ఇక్కడ all varieties of dry fruits దొరుకుతున్నాయండి. డ్రై ఫ్రూట్స్ ఒక్కటే కాదు, అసలు అన్ని వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ అన్నమాట. వడియాలు, అప్పడాలు అండ్ పికిల్స్, అన్ని రకాల ఫ్రూట్స్ కూడా ఇట్లా ప్రిజర్వ్ చేసి మనకి సేవ్ చేసి పెడతారు చూసారా. అవకాడో మన ఇది వచ్చేసి అన్ని రకాల ఫ్రూట్స్ కూడా ప్రిజర్వ్ చేసి పెడతారు కదా కట్ చేసి అలా అనమాట. కివీ ఫ్రూట్ అన్నీ కూడా అవన్నీ ఉన్నాయి. అండ్ బిస్కెట్స్ ఉన్నాయి, స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి. చూసారు ఎదురుగా ఒక వినాయకుడి బొమ్మ షాప్లోకి రాగానే కనిపిస్తుంది అనమాట మంచిగా. సో ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టీ పొడి టీ పొడి ఉన్నాయి అన్నమాట. చాక్లెట్ టీ పౌడరు అట్లా అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మొత్తం dry fruits, different varieties of dry fruits అనమాట. ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ రస్కులు ఉన్నాయి, బిస్కెట్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మరమరాల లడ్డూలు కూడా ఉన్నాయన్నమాట. మరమరాల లడ్డూలు కూడా తీసి చూపిస్తాడు. స్వీట్స్ ఉన్నాయండి ఇక్కడ. సోంపాపిడి సునీతకైతే చాలా ఇష్టమట. నాకు కూడా స్వీట్స్ అన్నిట్లోకి చాలా ఇష్టమైన స్వీట్ సోంపాపిడి. మామూలుగానే నేను స్వీట్ నాకు స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టము. సో సోంపాపిడి అనేది ఇంకా ఇష్టం అనమాట చాలా. సో సునీతకి సోంపాపిడి ఇష్టం అని చెప్పి తీసుకున్నాడు. అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే చాలా నీట్గా ప్యాక్ చేశాడు. పికిల్స్ ఉన్నాయండి, different types of pickles, tomato, పండు మిర్చి అండ్ చింతకాయ, ఇలా అన్ని రకాలు. ఇవేమో స్నాక్ ఐటమ్స్ పిల్లల కోసం తీసుకున్నాడు చందు, ఇందాక చూసారు కదా. సో అన్ని రకాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. సోంపు ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఖర్జూరం ఉన్నాయి, సౌదీ నుంచి సౌదీ నుంచి వచ్చిన వెరైటీస్ క్వాలిటీ ఉన్నవి, టూ క్వాలిటీస్ ఉన్నాయి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ అన్నీ. సో వాళ్ళు ప్యాకింగ్ కూడా చాలా నీట్గా హ్యాండ్కి గ్లౌజెస్ వేసుకొని చాలా నీట్గా ప్యాకింగ్ కూడా చేశారు. సో ఇక్కడ వచ్చేసి మనకి డ్రై ఫ్రూట్ లడ్డు అండ్ ఖర్జూరం అన్నమాట ఇవి. సో ఇవి చాలా ఫ్రెష్గా ఎంత బాగున్నాయి అంటే స్టాక్ ఉన్నట్టు కూడా లేవు. దాల్చిన చెక్క ఇవి స్పై స్పైసెస్ కూడా ఉన్నాయన్నమాట మొత్తం. చూడండి బొంగుండలు, ఇవి మేము మరమరాల లడ్డూలు అంటాము. బొంగుండలు చిన్నప్పుడు కొనుక్కొని తినుకుంటూ స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళం అనమాట. అవి గుర్తు చేసుకున్నాం మేము ఇద్దరము, భలే ఉంటాయి కదక్క టేస్ట్ అని చెప్పి అనుకున్నాము. సో ఇవైతే ప్యాకింగ్ అయిపోయినాయి అనమాట మొత్తం, వాళ్ళు బిల్ వేస్తున్నారు. సో ఇన్ని ఐటమ్స్ స్నాక్ ఐటమ్స్, ఎందుకంటే యోధా వాళ్ళకి లంచ్ లంచ్ బాక్స్ తర్వాత స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఏం లేవు మధ్యలో వాళ్ళు తినడానికి అని చెప్పి కొన్ని వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ కూడా తీసుకున్నాడు. మొత్తానికి అయితే ప్యాకింగ్ అయిపోయింది. బ్యాగ్ అయితే పెద్ద బ్యాగ్ చేశాడు మొత్తానికి. అది తీసుకొని ఇంక మేము బయటకు వచ్చేసాం. ఇది ఎక్కడుందంటే అండి, పనామా నుంచి ఆర్చ్ నుంచి లోపలికి వస్తుంటే మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది ఇది shop, Vinayaka dry fruits and cashews అనమాట. దీనికి ఆపోజిట్లో ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా అవుతూ ఉంటుంది. సో చాలా బాగుంది, ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ, చాలా బాగున్నాయి. తీసుకోవచ్చు, ఇక్కడ రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ఖచ్చితంగా విజిట్ చేయండి, మీకు కావాలంటే ఇక్కడ రండి చూడండి, చాలా బాగున్నాయి అన్నమాట. సో
సో అన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే ఇంక అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు అనమాట. సునీత పాప ఆల్రెడీ అలసిపోయి పడుకొని ఉంది. సో లేచాము, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి చూపిస్తున్నాడు. అందులో యోధా కొన్ని సెలెక్ట్ చేసుకొని నాకైతే రేపటి నుంచి ఇవి ఇవి స్నాక్స్ పెట్టియాలంది. అండ్ ఆనంద్ కొన్ని సెలెక్ట్ చేసుకొని నాకు ఇవి పెట్టియాలంది. అండ్ సునీత కోసం తెచ్చిన సోన్ పాపిడి తీశారు బయటికి. సునీత చాలా హ్యాపీ అనమాట. సో అన్నీ తీసి ఎవరి వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారనమాట. సో ఇలా అయితే జరిగింది నిన్న ఈవినింగ్ మొత్తం. వడియాలు, రైస్ వడియాలు అండ్ ఏమేమి తీసుకొచ్చాడో అన్నీ తీసి బయట పెట్టి చూపిస్తున్నాడు. ఇంకా వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు అనుకో, నాకు ఇది కావాలి, యోదమ్మ అయితే పిస్తా కావాలని చెప్పింది. అండ్ ఇంకోటి ఏంటో చెప్పింది తను కావాలని చెప్పి, లాగేసుకుని చూడండి మామిడి తాండ్ర. సో ఇలా అయితే జరిగింది ఈవినింగ్ అంతా కూడా. చాలా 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 హ్యాపీ అనిపించింది. సరదాగా అలా వెళ్ళాము, కావాల్సిన ఐటమ్స్ తీసుకొని వచ్చాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తానికి డ్రై ఫ్రూట్ షాప్ అంతా కొనుక్కొని అంత బ్యాగ్లో అయితే తీసుకొని వచ్చామన్నమాట. సో ఇదండి ఈ వ్లాగ్ వచ్చేసి. సో ఇంకొక మంచి వ్లాగ్ తోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. Have a nice day.